అందరికీ నమస్కారం. నా పేరు సిమ్రిన్ ఫాతిమా సయ్యద్ అండ్ నేను Department of Computer Science Engineering AIML DSలో మార్వాడి యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఈ ఎరా ఎక్కడ చూసినా టెక్నాలజీ విధంగా చాలా డెవలప్ అయ్యి ఉంది, చాలా ముందుకు సాగి ఉంది. ఇప్పుడు ప్రతి కంపెనీ ఏఐని బేస్గా తీసుకున్నారు. ఇప్పుడు మీరు AI అనేది ఒక్క టెక్నికల్ ఫీల్డ్లోనే కాదు, ఇప్పుడు ఎక్కడ చూసినా మనకి ఏఐతో చాలా లాభాలు ఉన్నాయి. AI అనేది ఓన్లీ మనకి టెక్నికల్ are సైంటిఫిక్గానే కాదు, AI అనేది మాకు ఫైనాన్స్ దాంట్లో కూడా బాగా పనికొస్తుంది, మనకి బ్యాంకింగ్ సెక్టార్లో కూడా బాగా పనికొస్తుంది, అండ్ మనకి ఎడ్యుకేషన్ పరంగా కూడా బాగా పనికొస్తుంది. దాంతోపాటు ఇంకా ప్రతి దాంట్లో మా AI అనేది తనకు ఒక విలువ అంటూ సంపాదించుకుంది. AI అనేది ప్రతి చోట ఇది ఎప్పుడు కనుక మార్కెట్లో బాగా బూమ్ అయిందో అప్పటి నుండి మన మనుషులు మన హ్యూమన్ వర్క్ని చాలా ఈజీ చేసేసింది. సో ఇది వచ్చేసి AI యొక్క చాలా వరకు బెనిఫిట్స్. సో మనం AI ఇంకా బాగా సాగించవచ్చు. సో అందుకనే ఈ AI degree అనేది బీటెక్ AI అనేది తీసుకుంటే సిఎస్సి AI అనేది మన భవిష్యత్తు, మన ఫ్యూచర్లో పిల్లలకి చాలా బెనిఫిట్స్, చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఏఐకి ప్రతి దాంట్లో అప్లికేషన్స్ వచ్చేసాయి. అందుకనే సో AI అనేది ప్రతి ఒక్కళ్ళకి ఒక రకమైన లాభమే. నార్మల్ బీటెక్కి AI బీటెక్కి ఎందుకు తేడా అంటే, నార్మల్ బీటెక్ ఏంటంటే కొన్ని మిక్స్ ఆఫ్ సబ్జెక్ట్స్, లైక్ వాటి వల్ల మీకు ఏంటి అంటే ఓకే ఏదో ఒక దాంట్లో మీకు జాబ్ అంటూ వచ్చింది. కాకపోతే AI వచ్చి దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే AI వల్ల దీనికి జాబ్ ఆపర్చునిటీస్ అంటూ పెరుగుతాయి. ఇప్పుడు ఎక్కడ చూసినా AI బీటెక్ అంటే మనం వందల్లో కూడా మమ్మల్ని ఈజీగా గుర్తుపడతారు, త్వరగా జాబ్ ఇవ్వడానికి బాగా హెల్ప్ చేస్తారు. ఎందుకంటే ప్రతి టెక్నాలజీ అనేది ఏఐలోనే మనకి ఇప్పుడు డెవలప్ అయ్యి ఉంది కాబట్టి. సో నేను మీ అందరినీ, మీ పిల్లలు ఎవరైనా ఇంటర్మీడియట్ అయి ఉండిన వాళ్ళు ఎవరైనా ఉంటే మా డిపార్ట్మెంట్ సిఎస్సి AIML DSలో జాయిన్ చేయమని కోరుతున్నాను. మార్వాడి యూనివర్సిటీ, రాజ్కోట్, గుజరాత్. సో ఇది ఒక వండర్ఫుల్ టెక్నాలజీ అండి. సో మీరు మీ స్కిల్స్ని కూడా పెంచుకోవచ్చు, మీరు బాగా ఇంప్రూవ్ చేయొచ్చు, మీ పిల్లలు బాగా ఇంప్రూవ్ అవుతారు, మీ పిల్లల స్కిల్స్ బాగా పెరుగుతాయి. అండ్ దాంతోపాటు ప్లేస్మెంట్ అనేది ఈజీగా 8 లక్షలు స్టార్టింగ్ నుండి 50 లక్షల వరకు వెళ్తుంది. 2030 తర్వాత దీనికి ఇంకా బాగా స్కోప్ పెరుగుతుంది. ఇప్పటికే బాగా స్కోప్ పెరిగింది, ఇంకా చూడండి ఇంకా 5 ఏళ్ళ తర్వాత మనం ఎక్కడి వరకు రీచ్ అవుతాము.
ఎందుకంటే AI అనేది ఈ ప్రపంచం మొత్తంలో ప్రతి అప్లికేషన్లో తన యొక్క సత్తా చూపించింది. సో మనకి ఇలా సత్తా చూపించాలంటే మనకి ఇంకా పిల్లలు బాగా డెవలప్ అవ్వచ్చు, AI నేర్చుకొని బాగా స్కిల్స్ అనేది పెంచవచ్చు. అందుకనే నేను మీ అందరినీ కోరుకుంటున్నాను, మీ పిల్లలు ఎవరైనా ఉంటే AI మీద ఇంట్రెస్ట్ కనుక ఉంటే మా మార్వాడి యూనివర్సిటీ యొక్క CSE AIMLDSలో చేర్పించమని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.